హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం Nina the Starry Bride అనే యానిమీని తెలుగులో ఎక్స్ప్లెయిన్ చేసుకోబోతున్నాం. బై the way, ఈ anime one of my favourite యానిమేస్లో ఒకటి. ఈ యానిమీలో ఫస్ట్ ఫోర్ ఎపిసోడ్స్ మాత్రం నాకు కొంచెం బోర్ కొట్టించాయి, కానీ తర్వాత నుంచి చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుందన్నమాట. కాబట్టి లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి. అలాగే నా ఎక్స్ప్లెయినింగ్ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఓకే, యానిమే స్టార్టింగ్లోనే మన హీరోయిన్ నీనాని బంధించి తీసుకెళ్తూ ఉంటారనమాట. తనని కింగ్ దగ్గరికి తీసుకువెళ్తారు. కింగ్ చెప్తారు, నీకెంత ధైర్యం ఉంటే మమ్మల్ని మోసం చేస్తావంటాడు. అప్పుడు నీనా తనని అడుక్కుంటుందన్నమాట, ప్లీజ్ ఒక్కసారి నన్ను చూడండి ప్లీజ్ అని. ఇదంతా మనకి చాలా కన్ఫ్యూజింగ్గా ఉంటుంది. ఇంకా అక్కడితో సీన్ కట్ చేసి మనకి ఏం జరిగిందనేది చూపిస్తారు. ఇంకా ఆ స్టోరీ స్టార్ట్ అవ్వగానే మనకి ఫోర్ట్నాని చూపిస్తారు. ఫోర్ట్నాలో సంపదకి ఏమాత్రం లోటు ఉండదు, కానీ అక్కడ పేదరికం కూడా అలాగే ఉంటుందన్నమాట. అప్పుడే మన హీరోయిన్ అక్కడి నుంచి పరిగెడుతూ వెళ్తుందన్నమాట. ఎందుకని అలా పరిగెడుతుంది అంటే తను దొంగతనం చేసుకెళ్ళిపోతుందన్నమాట. ఆ దొంగతనం తను ఒక్కడితో చేయదనమాట, తనతో పాటు తన ఫ్రెండ్ కూడా ఉంటారు. ఇద్దరు అక్కడి నుంచి అది పట్టుకొని వెళ్ళిపోతారన్నమాట వాళ్ళ ఇంటికి. వాళ్ళ ఇంటికి వెళ్ళగానే అక్కడ ఇంకొక అబ్బాయి కూడా ఉంటాడనమాట. వీళ్ళంతా కలిపి దొంగతనాలు చేస్తూ ఉంటారు. ఎందుకంటే వీళ్ళకి పేరెంట్స్ వాళ్ళు ఉండరనమాట, వీళ్ళ ముగ్గురే వాళ్ళ లైఫ్ని లీడ్ చేస్తూ ఉంటారు. అందుకనే అప్పుడప్పుడు ఇలా ధనవంతుల దగ్గర మనీని దొంగలించి తీసుకొచ్చేస్తారనమాట. ఇంకా మనకి నీనా చెప్తుందన్నమాట, మా లైఫ్ ఇలా ఉండేది కాదు, కానీ స్వైన్ ఫ్లూ రావడం వల్ల నా తల్లిదండ్రులు చనిపోవడంతో మాకు ఈ పరిస్థితి పట్టింది అని చెప్తుంది. ఆ పిల్లలిద్దరు పేరెంట్స్ కూడా అలాగే చనిపోతారనమాట. కాకపోతే వాళ్ళిద్దరు బ్రదర్స్ అనమాట. మన నీనా ఒక్కడితే వేరుగా వచ్చింది. ఈ విషయాలన్నీ మనకి నీనా చెప్తూ ఉంటుంది. అప్పుడే అందులో ఉన్న ఒక అబ్బాయి తను తెచ్చినవన్నీ తీస్తూ ఉండగా అందులో ఒక బ్రాస్లెట్ ఉంటుందన్నమాట. అది తను తీసి అచ్చం నీనా కళ్ళలాగే ఉంది అని చెప్తాడు. కానీ మన నీనాకి అది అసలు నచ్చదనమాట. ఇంకా తనని తాను దాచేసుకుంటుంది. అప్పుడే అక్కడున్న ఇంకొక అబ్బాయి చెప్తాడు, నీనా కళ్ళు నీలం రంగులో ఉంటాయి, అవి చాలా విలువైంది, ఆ విషయం పై అధికారులకు తెలిస్తే తనని చంపేసి ఆ కళ్ళు తీసేసుకుంటారు అని చెప్తాడనమాట. అప్పుడు నీనా కాస్త సాడ్గా కనిపిస్తుంది మనకి. ఇంకా తర్వాత మన నీనా వంట చేస్తుందన్నమాట. కాకపోతే ఆ వంట అంత బాగోదు. దాంతో వాళ్ళ ఫ్రెండ్స్ తన్ని ఏడిపిస్తూ ఉంటారు. ఇంకా నీనా కూడా పర్లేదు ఏదోలా చేశాను అని చెప్పి గొడవ పడి తింటుంది, కానీ అది తన కూడా తినలేకపోతుంది. ఇంకా అందరూ కలిపి నవ్వుకుంటారు. ఇంకా అలా వాళ్ళు ఉన్న దాంట్లో చాలా హ్యాపీగా ఉంటారు. కాకపోతే నెక్స్ట్ డే అందులో ఒక అబ్బాయికి హెల్త్ బాగోదన్నమాట. ఆ బాగోకపోవడం కూడా నార్మల్గా కాదు, తనకి చాలా సివియర్గా ఉంటుంది. ఇంకొక అబ్బాయి అయితే చనిపోయాడని అనేసుకుంటాడు డైరెక్ట్గా. ఇంకా తను చాలా ఫీల్ అవుతాడనమాట. మన నీనా ఎంత చెప్పినా వినిపించుకోడు. అలాగే అంటాడు. ఇంకా తను చెప్తాడు, ఇంకా మనమేమీ చెయ్యలేము, తను పుట్టిన నక్షత్రమే అలాంటిది అంటాడు. ఇంకా ఫోర్ట్నాలో నక్షత్రాలని చాలా బాగా నమ్ముతారనమాట. నమ్మరం అంటే మామూలుగా నమ్మరం కాదు, గుడ్డిగా నమ్ముతారనమాట నక్షత్రాలని. అందుకనే తను చెప్తాడు, నా తమ్ముడు ధనవంతుల నక్షత్రంలో పుడితే బాగున్ను అని. కానీ నీనా అవేమీ నమ్మదనమాట.
ఇంకా తను చెప్తుంది తను బతుకుతాడు, మనం హాస్పిటల్కి తీసుకెళ్తే తను ఖచ్చితంగా బతుకుతాడు అంటుంది. ఇంకా అబ్బాయికి అయితే కోపం వచ్చేస్తుంది అనమాట. తను చెప్తాడు మనకి ఈరోజు తినడానికి కూడా డబ్బులు లేవు, ఇంకా తనని హాస్పిటల్కి ఎలా తీసుకెళ్తాము అని. ఇంకా అలాగే అంటాడు, నీనా నువ్వు బయట దానివి, అందుకే నువ్వు ఇలా మాట్లాడుతున్నావు అంటాడు. ఇంకా తను చాలా ఫీల్ అవుతుందన్నమాట ఆ మాటకి. ఇంకా నీనా తనని తిట్టేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుందన్నమాట బయటికి. ఇంకా తను బయటికి వెళ్ళగానే తను దొంగతనం చేసింది కదా, వాళ్ళు వచ్చి తనని బాగా కొడతారనమాట. పాపం తనకి చాలా ఎక్కువగా దెబ్బలు తగిలి ఉంటాయి. ఇంతలా అంటే తనకి లెగడం కూడా కష్టంగా ఉంటుంది. కానీ ఏదోలా లెగిచి వాటర్ దగ్గరికి వెళ్తుందనమాట. ఇంకా నీనా తనని తాను చూసుకొని అనుకుంటుందన్నమాట, అసలు ఈ నీలం కళ్ళని ఎవరు ఇమ్మన్నారు అని. ఈ నీలం కళ్ళు నాకు మాత్రమే ఉన్నాయి, దీనివల్ల నేను అందరికన్నా వ్యతిరేకంగా ఉన్నాను అనుకుంటుంది. ఇంకా తను చాలా ఫీల్ అవుతూ అంటుందన్నమాట, ప్లీజ్ నా కోసం ఒక్క మనిషిని ఇవ్వరా ప్లీజ్, నేను ఇంతకు మించి ఇంకా ఏమీ కోరుకోను అంటుంది. ఇంకా అక్కడితో ఆ సీన్ కట్ చేసి మనకి కొండల్ని చూపిస్తారు. అక్కడ ఇద్దరు మనుషులు నించొని ఉంటారన్నమాట. వాళ్ళు అనుకుంటారు అలీషా చనిపోయి ఉంటుందా అని. ఇంకా అప్పుడే మనకు అది చూపిస్తారు. అక్కడ ఒక వెహికల్ పడిపోయి ఉంటుందన్నమాట లోయలో. ఇంకా దాన్ని చూసి వాళ్ళు అనుకుంటారు ఇంకా ఖచ్చితంగా తను చనిపోయే ఉంటుంది అని. అప్పుడే అందులో ఉన్న ఒకరు అంటారు, త్వరగా నీలం కలర్లో ఉన్న ఎవరినైనా త్వరగా వెతికి తీసుకురండి అని. ఇంకా ఆ మాట చెప్పిన అబ్బాయి కళ్ళు అయితే గోల్డెన్ కలర్లో ఉంటాయి అన్నమాట. ఇంకా అక్కడితో ఆ సీన్ కట్ చేసి మన నీనాని చూపిస్తారు. ఇంకా తనని తిట్టిన అబ్బాయి వచ్చి నీనాకి సారీ చెప్తాడనమాట. ఇంకా నీనా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. అలాగే అంటుంది మన మధ్య మనకి సారీస్ ఎందుకు అని. అప్పుడు ఆ అబ్బాయి అంటాడు, ఒకసారి నువ్వు నాతో పాటు ఒక ప్లేస్ కి వస్తావా అని అడుగుతాడు. ఇంకా నీనా కూడా సరే అంటుంది. ఆ ప్లేస్ ఊరికి చాలా దూరంగా ఉంటుందన్నమాట. ఇంకా ఆ ప్లేస్ కి వెళ్ళగానే నీనా అడుగుతుంది ఏంటిది అని. అప్పుడు ఆ అబ్బాయి చెప్తాడు, ప్లీజ్ నీనా నన్ను క్షమించు, నేను ఇలా చెయ్యాలనుకోలేదు, కానీ నాకు తప్పదు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడనమాట తను. ఇంకా అప్పుడు తన వెనకాల గార్డ్స్ వస్తారు. అప్పుడు నీనాకి అర్థమవుతుంది ఈ అబ్బాయి తనని అమ్మేశారు అని. ఇంకా తను అక్కడి నుంచి స్పీడ్గా వెళ్ళిపోదామని చూసేసరికల్లా వాళ్ళు పట్టేసుకుంటారనమాట. ఇంకా తనైతే చాలా ఫీల్ అవుతుందన్నమాట, ఎందుకంటే ఇన్నాళ్ళు వాళ్ళతోటే కదా తను కలిసింది, వాళ్ళని తను చాలా బాగా నమ్మి ఉంటుంది, కానీ ఇలా చేస్తారని అనుకుని ఉండదు అస్సలు తను. ఇంకా ఆ గాడ్స్ అయితే తన్ని అబ్బాయి అనుకుంటారనమాట, అమ్మాయి అని అనుకోరు. ఎందుకంటే తన అవతారం అచ్చం అలాగే ఉంటుంది, ఇంకా తను అబ్బాయిలాగే నటిస్తుందన్నమాట. అప్పుడు ఆ గాడ్స్ ఈ అబ్బాయిని కళ్ళు చూపించమని అడుగుతారు, కానీ నేను అస్సలు తల పైకెత్తదనమాట. ఇంకా తన తలని గట్టిగా పట్టుకొని చూస్తారనమాట తన ఐస్. అప్పుడే మనకి అక్కడ వచ్చిన వాళ్ళని కూడా చూపిస్తారు. ఆ గోల్డెన్ కలర్ ఐస్ అతనే వచ్చి ఉంటాడు. ఇంకా నీనా అయితే ఆ కళ్ళు చూసి చాలా భయపడుతుందనమాట, ఎందుకంటే ఆ గోల్డెన్ కలర్ ఐస్ ని డెవిల్ ఐస్ అంటారంట. అందువల్ల తనని చూసి తను చాలా భయపడుతుంది. ఇంకా గోల్డెన్ కలర్ ఐస్ అతను అంటాడనమాట, తిన కళ్ళు సరిపోతాయి కరెక్ట్గా యువరాణి అలీషాకి, కాబట్టి తనని యువరాణి అలీషా కింద కూర్చోబెడదాము అంటాడు. కాకపోతే మన నీనా చాలా మురిగ్గా ఉంటుందన్నమాట. ఈ అబ్బాయి చాలా మురిగ్గా ఉన్నారు కాబట్టి తిన బట్టలు మార్చమని చెప్తాడు.
కాకపోతే నీనాకి అది అస్సలు నచ్చదనమాట. అందుకని నీనా తప్పించుకోవడానికి చూస్తుంది, కానీ వాళ్ళు అస్సలు వదలరు. ఇంకా గోల్డెన్ కలర్ అతను నీనా డ్రెస్ తీసేస్తాడనమాట. అప్పటికి కానీ వాళ్ళకి తెలియదు తను ఒక అమ్మాయి అని. కాకపోతే ఇక్కడ అర్థం కాని విషయం ఏంటంటే తను చూస్తే తెలిసిపోతుంది ఒక అమ్మాయి అని, వాళ్ళకి మాత్రం ఇప్పటికి కానీ తెలియలేదు. అప్పుడు తను అంటాడు, ఎందుకని తన అమ్మాయి అయ్యుండి ఒక అబ్బాయిలా వేషం వేసుకుంది అంటే, అప్పుడు ఆ గార్డ్ అంటాడనమాట, బహుశా తను నీలం రంగు కళ్ళు ఉన్నాయి కదా, ఎవరైనా తనని పట్టుకోకూడదని అలా వేషం వేసుకుని తిరుగుతుంది అనుకుంటా అంటాడు. కాకపోతే ఇప్పుడు ఆ గోల్డెన్ ఐస్ ఉన్న అతను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఇంకా నీనా దగ్గరికి వచ్చి చెప్తాడనమాట. ఇంకా తను చెప్తాడనమాట, ఈ క్షణం నువ్వు చనిపోయావు, ఇప్పుడు నువ్వు మళ్ళీ పుడతావు యువరాణి అలీషా కింద అని చెప్తాడు. ఇంకా అక్కడితో సీన్ కట్ చేసి ప్యాలెస్ ని చూపిస్తారు. ఇంకా ప్యాలెస్ అంతా గోలగోలగా ఉంటుంది. ఏంటా అని చూస్తే యువరాణి పరిగెట్టద్దు ఆగండి అని అంటూ ఉంటారు. ఏంటా అని చూస్తే ఒక అమ్మాయి పరిగెడుతూ ఉంటుందన్నమాట. అప్పుడు ఉన్నట్టుండి తను పడిపోతుంది. అప్పుడే అక్కడికి మన హీరో వస్తాడనమాట. ఇంకా మన హీరో రాగానే మన హీరోయిన్ పైకి లేచి చూస్తుందనమాట. ఇంక అంతే, మామూలుగా ఉండదు తనైతే. మనతో పాటు మన హీరో కూడా షాక్ అయిపోతాడు, ఏంటి నేను చూసిన మురికి అబ్బాయి ఈ అమ్మాయేనా అని. ఇంకా మన నీనా లేచి తనతో గొడవ పడుతుందన్నమాట, ఎంత ధైర్యం ఉంటే నన్ను ఇక్కడికి తీసుకొస్తావు అని. ఇంకా మన హీరో అనుకుంటాడు, ఏంట్రా బాబు ఈ పిల్ల ఎలాగుంది అని. ఇంకా నీనా అయితే తనతో గొడవ పడుతూనే ఉంటుంది. ఇంకా మన హీరోకి కోపం వస్తుందన్నమాట. గట్టిగా ఒక కత్తి తీసి భుజం మీద పట్టి, ఇప్పుడు నువ్వు చెప్పింది వినలేదో నిన్ను చంపేస్తానంటాడు. ఇంకా మన నీనా అయితే షాక్ అయి కూర్చుంటుందన్నమాట. ఇంకా మన హీరో చెప్తాడనమాట, ఇంకా నుంచి నువ్వు యువరాణి అలీషియా లాగే ఉండాలి అని. ఇంకా యువరాణి అలీషియా ఒక నక్షత్రాల యువరాణి అన్నమాట. తనలాగే ఉండి తన చేసే పనులన్నీ ఇంకా నీనా చేయాలని చెప్తాడనమాట. అలాగే నీనా యువరాణి అలీషా ప్లేస్లో ఉండి గాల్గడ్డ యువరాజుని పెళ్లి చేసుకోవాలని చెప్తాడు. ఇంకా నీనా విన్నట్టే వింటుందన్నమాట. కాకపోతే ఛాన్స్ దొరికిన వెంటనే కత్తి తీసుకుని దాడి చేస్తుందన్నమాట. నిజంగా అద్భుతంగా చేస్తుంది, కానీ కత్తిని తిరగేసి పెడుతుంది. ఇంకా నీనా చెప్తుంది, నీకు నేను అస్సలు భయపడను, ఎందుకంటే నాకంటూ కోల్పోననుకంటూ ఏదీ లేదు అంటుంది. ఇంకా ఆ మాట వినబోతికి మన హీరో కొంచెం క్యూట్గా ఫేస్ పెడతాడనమాట. అలా చూస్తూ చెప్తాడు, నువ్వు ఎలా కత్తి పెడితే దానివల్ల ఎటువంటి ప్రయోజనము లేదు అని. ఇంకా నీనా తనతో గొడవ పడుతుందనమాట. ఇంకా మన హీరో నీనా కసి చూస్తూ చెప్తాడు, నా పేరు అజూర్, నేను ఫోర్ట్నాకి రెండో యువరాజుని అంటాడు. ఇంకా నీనా అయితే షాక్ అయిపోతుంది. ఇంకా తను చెప్తాడు, యువరాణి అలీషా చనిపోయింది, తను చనిపోయిన విషయం ప్రజలకి తెలిస్తే అల్లకల్లోలంగా తయారవుతుంది అంటాడు. అందుకని నీలం కళ్ళలో ఉన్న నిన్ను ఇక్కడికి తీసుకొచ్చాము, నువ్వు నన్ను నమ్ము ప్లీజ్, నేను నిన్ను జాగ్రత్తగా చూసుకుంటాను అంటాడు. ఇంకా అంత ముద్దుగా అడిగితే ఏ అమ్మాయి మాత్రం నో చెప్తుంది చెప్పండి. నీనా కూడా సరే అని అంటుంది. ఇంకా అజూర్ చెప్తాడు, ఇంక నుంచి నేనే నీకు యువరాణిగా ఎలా ఉండాలో ట్రైనింగ్ ఇవ్వబోతున్నాను అంటాడు.
ఇంకా అక్కడితో సీన్ కట్ చేసి నెక్స్ట్ సీన్లో ప్యాలెస్ని చూపిస్తారు. అందులోంచి సరే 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 అని పెద్ద నోరు పెట్టి అరుస్తూ వినిపిస్తుందన్నమాట. ఏంటా అని చూస్తే మన అజూర్ నీనాకి ట్రైనింగ్ ఇస్తూ ఉంటాడు. అంటే యువరాణిగా ఎలా ఉండాలో ట్రైనింగ్ ఇస్తూ ఉంటాడు. అలాగే చదవడం రాయడం నేర్పిస్తాడనమాట. కానీ మన నీనా అన్నీ తప్పు తప్పుగా చేస్తుంది. ఇంకా అజూర్కి కోపం వచ్చి తిడతాడు. ఇంకా నీనా ముఖం మార్చేస్తుంది అనమాట. ఇంకా తను చెప్తుంది, ఈడు నన్ను చెప్పిందే చెప్పి చెప్పిందే చెప్పి నన్ను విసిగిస్తున్నాడు అనుకుంటుంది. ఇంకా అప్పుడు అజూర్ అంటాడు, ఎందుకంటే నువ్వు ఒక చిన్న వర్డ్ని కూడా సరిగ్గా చెప్పలేకపోతున్నావు, అందుకనే నేను నీ చేత మళ్ళీ మళ్ళీ చెప్పిస్తున్నాను అని. అప్పుడు నీనా అంటుంది, నేను చెప్పలేకపోతున్నాను అంటే తప్పు నాది కాదు, నువ్వు నాకు సరిగ్గా నేర్పించట్లేదు అని చెప్పి మళ్ళీ అజూర్ని తిడుతుందనమాట. ఇంకా అజూర్ అంటాడు, నువ్వు రాజుని కలవడానికి ఇంకా మూడు రోజులు మాత్రమే ఉంది, కానీ నువ్వు ఇంకా ఏమీ నేర్చుకోలేదు అంటాడు. ఇంకా అజూర్ ఆ మాట చెప్పబోతికి నీనా భయపడిపోతుందనమాట. ఏంటి రాజుని కలవాలా, నేను యువరాణి అలీషియాలాగా ఉంటానా అని భయపడుతుంది. అప్పుడు అక్కడ ఉన్న మేట్స్ అంటారనమాట, అచ్చే అసలు యువరాణి అలీషాకి మీకు పోలికలు కూడా ఉండవు అని. ఇంకా మన నీనా బిక్కమొహం వేస్తుందనమాట. ఇంకా అజూర్ చెప్తాడు, యువరాణి అలీషియాని పుట్టినప్పటి నుంచి యాస్నల్ భవనంలోనే ఉంచారు, దానివల్ల తను ఎలా ఉంటుంది ఏంటి అనేది ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరికి సరిగ్గా తెలీదు అంటారు. అప్పుడు నీనా అంటుంది, యాస్నల్ భవనమా, దీని గురించి నేను విన్నాను, నా తల్లిదండ్రులు ఉండేటప్పుడు నేను కోరికలు కోరుకునేదాన్ని, కానీ ఇప్పుడు నాకంటూ ఎవరు లేరు కదా అని ఫీల్ అవుతుందన్నమాట నీనా. ఇంకా మన అజూర్ మళ్ళీ డ్రామా స్టార్ట్ చేస్తాడు. జాలిగా ముఖం పెట్టుకుని చెప్తాడనమాట, ఒకవేళ నువ్వు నిజమైన యువరాణివి కాదు అని తెలిస్తే మనందరినీ కలిపి రాజు చంపేస్తాడు అని అంటాడు అజూర్. ఇంకా మన నీనా కూడా దానికి తక్కువేమీ తీసిపోదనమాట. అయితే అక్కడికి వెళ్ళడం ఎందుకు, వెళ్ళడం మానేస్తే సరిపోతుంది కదా అంటుంది. ఇంకా అజూర్ చెప్తాడు, నువ్వు మరీ బుర్ర తక్కువ దానిలా బిహేవ్ చేయకు, అలాగ అస్సలు కుదరదు అంటాడు. ఇంకా నీనాకి కోపం వచ్చి అయితే నేను రాను అంటుందనమాట. ఇంకా అజూర్ డ్రామా పని చేయట్లేదని చెప్పి ఇప్పుడు మేట్స్ స్టార్ట్ చేస్తారనమాట. ప్లీజ్ యువరాణి ఇప్పుడు కానీ మీరు వెళ్ళకపోతే మమ్మల్ని చంపేస్తారు అంటారు. ఇంక ఇంతమంది అడిగితే తనేం చేస్తుంది, తను కూడా ఒప్పుకుంటుందన్నమాట చేయడానికి. కాకపోతే తను చాలా భయపడుతుంది. ఇంకా అక్కడితో సీన్ కట్ చేసి నెక్స్ట్ డే నుంచి తను పెట్టే తిప్పల్ని చూపిస్తారనమాట. అస్సలు ఆ విగ్ పెట్టుకోనని మారం చేస్తూ తిరుగుతూ ఉంటుంది. ఇంకా అజూర్కి వచ్చి ఎప్పుడు కంప్లైంట్స్ చేస్తూనే ఉంటుంది. అంటే ఏదో ఒక అల్లరి పని చేసి మేట్స్కి చిరాకు తెప్పిస్తూ ఉంటుంది. ముఖ్యంగా మెయిన్ చదవనని చెప్పి బల్లమైన పడుకుని నా వల్ల కాదు నన్ను ఇంటికి పంపించేయండి అని ఏడుస్తూ ఉంటుంది. ఇంకా మేడ్ అజూర్తో చెప్తుందనమాట, యువరాణిని ఎక్కడికైనా బయటికి తీసుకెళ్ళండి అని. ఇంకా నెక్స్ట్ డే అజూర్ తన్ని బయటికి తీసుకెళ్తాడు. కోర్టులోనే ఎత్తైన ప్లేస్కి తీసుకెళ్తాడనమాట తను. అక్కడి నుంచి ఫోర్ట్నా మొత్తం కనిపిస్తుంది. అప్పుడు నీనా దాన్ని చూసి అనుకుంటుంది, ఏంటి ఇన్నాళ్ళు నేను ఉన్న ఫోర్ట్నా ఇదేనా, ఇంత అందమైన ప్రదేశంలోనా నేనున్నాను అనుకుంటూ ఉంటుంది.
ఇంకా నీనా అజూర్ పక్కన ఉంటుందన్నమాట. తన దగ్గర మంచి స్మెల్ వస్తుంది. దాంతో నీనా అనుకుంటుంది రాజు కుటుంబంలో పుట్టిన వాళ్ళందరికీ పుట్టుకతోటి ఇలాంటి మంచి స్మెల్ వస్తుందేమో అనుకుంటుంది. ఇంకా అజూర్ చెప్తాడు, ఫోర్ట్నాలో చాలానే ధనం ఉంది, కాకపోతే ఇక్కడ ప్రజలందరూ ఎందుకని పేదరికంలో ఉంటున్నారో నాకు తెలియదు, కానీ ఏదో ఒక రోజు నేను ఈ పేదరికం మొత్తాన్ని తీసేస్తాను అంటాడు. దానికి అజూర్ నాకు నీ సాయం కావాలి అంటాడు. ఇంకా నీనా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుందన్నమాట, నా అవసరం ఒకరికి ఉందా అని. అక్కడితో సీన్ కట్ చేసి నీనా రాజుని కలవడానికి వెళ్లే రోజుని చూపిస్తారు. ఇంకా మేట్స్ నీనాని చాలా అందంగా రెడీ చేస్తారన్నమాట, అచ్చం యువరాణి అలీషియా అలాగే. ఇంకా అలాగే మేట్స్ చెప్తారు, మీరు అచ్చం యువరాణి అలీషియా అలాగే ఉన్నారు, మీరు ఇలాగే వెళితే ఎవరు మిమ్మల్ని గుర్తుపట్టలేరు అంటారు. ఇంకా నీనా కూడా దానికి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇంకా నీనా రాజుని కలవడానికి వెళ్తుంది. రాజు దగ్గరికి వెళ్ళి మోకాల మీద కూర్చుంటుందన్నమాట. రాజుకి భయపడుతూ ప్రణామాలు చెప్తుందన్నమాట తను. ఇంకప్పుడు రాజు అంటాడు, యువరాణి అలీషా మీరు నా దగ్గర ప్రణామాలు చెప్పవలసిన పని లేదు అంటారు. ఇంకా రాజు చెప్తాడు, యువరాణి అలీషా మీరు నన్ను చూడొచ్చు, తల ఎత్తి నన్ను చూడండి అంటాడు. ఇంకా రాజు నీనా నీలం రంగు కళ్ళు చూసి తనే యువరాణి అలీషా అని నమ్మేస్తాడనమాట. ఇంకా రాజు చెప్తాడు, యువరాణి అలీషా మీరు ఇక్కడ చాలా సంతోషంగా ఉండండి అని, అలాగే మీ బాధ్యతలన్నీ యువరాజు అజూర్ చూసుకుంటాడు అని చెప్తాడు. యువరాజు అజూర్ చూసుకుంటాడు అనబోతికి రాణికి కోపం వస్తుందన్నమాట. ఇంకా రాణి యువరాణిని ఇబ్బంది పెట్టాలి అని తనని నాట్యం చేయమని చెప్తుందనమాట. రాజు కూడా దాన్ని ఒప్పుకుంటాడు. యువరాణి అలీషాని నాట్యం చేయమని చెప్తాడనమాట. ఇంకా నీనా అయితే చాలా భయపడిపోతుంది, ఎందుకంటే తను అసలు నాట్యం చేయడమే నేర్చుకోలేదనమాట. ఇంకా నీనా అయితే భయపడి నిజం చెప్పేద్దాం అనుకుంటుంది, కానీ నిజం చెప్పకుండా ఒంట్లో బాగోలేదని చెప్తుందన్నమాట తనకి. అప్పుడు అజూర్ కూడా అంటాడు, తను ప్రయాణం చేసి వచ్చింది కదా, చాలా అలిసిపోయి ఉంటుంది అంటాడు. ఇంకా చెప్తాడు, గాల్గడా యువరాజుకి ఆరోగ్యం బాగాలేదు, ఈ టైంలో యువరాణి అలీషా నాట్యం చేయకూడదు అని చెప్తాడు. ఒకవేళ ఈ విషయం వాళ్ళకి తెలిస్తే కోప్పడతారు అని చెప్తాడు. ఇంకా రాజు కూడా యువరాణి అలీషాని వెళ్ళి రెస్ట్ తీసుకోమని చెప్తాడు. ఇంకా నీనా అయితే చాలా డల్ అయిపోతుంది, ఎందుకంటే అజూర్ చెప్పినవన్నీ నేను పాడు చేశానని అనుకుంటూ ఉంటుంది నీనా. ఇంకా నీనా పడుకొని ఆలోచిస్తుందనమాట. ఇంకా నీనా అనుకుంటుందనమాట, ఈ డ్రెస్ కావచ్చు, ఈ జ్యువెలరీ కావచ్చు, ఈ తిండి పదార్థాలు కావచ్చు, ఇవేమీ నావి కాదు కదా అనుకుంటుంది. ఇంకా తను అక్కడి నుంచి వెళ్ళిపోదామని అనుకుంటుందనమాట నీనా. కాకపోతే ఆ అబ్బాయి తనని వదిలి వెళ్ళిపోయాడు కదా, ఇంకా తనకి వెళ్ళడానికి ఇల్లు లేదని ఫీల్ అవుతుంది. ఇప్పుడే బయట నుంచి ఏదో సౌండ్ వినిపిస్తుంది అనమాట. ఏంటా అని చూస్తే అక్కడికి క్వీన్ వస్తుంది. క్వీన్ అజూర్తో గొడవ పడుతుందన్నమాట, నేను యువరాణిని నా బంగ్లాకి తీసుకువెళ్దాం అనుకుంటే నువ్వు ఎందుకు ఆపుతున్నావు అని. అప్పుడు అజూర్ చెప్తాడు, యువరాణి బాధ్యతలు మహారాజు నాకు ఇచ్చాడు అని.
ఇంకా నీనా ఇదంతా పక్క నుంచి చూస్తుందన్నమాట. మహారాణికి కోపం వస్తుంది అజూర్ మీద. అప్పుడు మహారాణి అంటుంది, నువ్వు యువరాణిని అడ్డు పెట్టుకొని రాజవుదామని అనుకుంటున్నావా అంటుంది. అప్పుడు అజూర్ అంటాడనమాట, నాకు అటువంటి ఉద్దేశం ఏమీ లేదు, నేను కేవలం యువరాణిని చూసుకుందాం అనుకుంటున్నాను అంటాడు. ఇది విని నీనా అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతుంది, ఏంటి నన్ను మాత్రమే చూసుకుందాం అనుకుంటున్నాడా అని. కానీ రాణికి ఒళ్ళు మండిపోతుందన్నమాట అజూర్ చెప్పిన దానికి. ఇంకా ఏం చేస్తుంది అంటే విసునకర్రని విసిరేసి అజూర్ని తీసుకురమ్మంటుంది. ఇంకా హీరోని అనబోతికి మన హీరోయిన్కి మండిపోతుందన్నమాట ఇక్కడ. ఇంకా అజూర్ చెప్తాడు, మీకు కావాలి అంటే ఇలాంటిది నేను కొత్తది కొనిస్తాను అంటాడు. కానీ ఒప్పుకుంటే రానెందుకైంది చెప్పండి, అస్సలు ఒప్పుకోదనమాట. అజూర్ని వెళ్ళి తీసుకురమ్మంటుంది. ఇంకా మన నీనా అయితే ఊరుకోదనమాట, డైరెక్ట్గా వెళ్ళి వాటర్లోకి దూకేస్తుంది. ఆ వాటర్ అంతా వచ్చి మన రాణిగారి మీద పడుతుంది. ఇంకా మండిపోతుంది అనమాట తనకైతే. కానీ మన హీరోయిన్ గారు ఇవేమీ పట్టించుకోకుండా మరీ వాటర్లో వెతికేస్తుంది. ఇంకా నీనా దాన్ని కనిపెట్టేసి రాణికి ఇస్తుంది. కానీ రాణికి కోపం వచ్చి తనని కొడదామని చూడబోతుకి ఎక్కడి నుంచి వచ్చాడో తెలియదు, కానీ మన హీరో టైంకి వచ్చేస్తాడనమాట అడ్డుగాన. దాంతో ఇంకా దెబ్బ అజూర్కి తగులుతుంది. ఇంకా మన నీనా ముఖం చూడండి వెలిగిపోతుంది. ఇంకా ఇక్కడ మన హీరోయిన్ ముఖం ఎంత వెలిగిపోతుందో అక్కడ మన రాణి ముఖం అంతగా మాడిపోతుందన్నమాట. తనకి అయితే మండిపోతుంది. ఇంకా వీళ్ళిద్దరినీ కొట్టేద్దామని చూస్తుంది, బట్ అక్కడున్న సేవకులందరూ తనని తీసుకెళ్ళిపోతారనమాట. ఇంకా నీనా అయితే అజూర్కి సారీ చెప్తుంది తను వాటర్లోకి దూకినందుకు. ఇంకా అజూర్ తన్ని పట్టుకుని లోపలికి తీసుకెళ్ళిపోతాడనమాట. ఇంకా లోపలికి వచ్చిన తర్వాత అజూర్ సైలెంట్గా ఉంటాడు, ఉన్నట్టుండి దగ్గుతాడనమాట. దెబ్బకి నీనా బెదిరిపోతుంది. ఇంకా నీనా అనుకుంటుంది ఈసారి ఖచ్చితంగా నన్ను చంపేస్తాడు అని. కానీ మన హీరో చిన్న స్మైల్ ఇస్తాడనమాట. అది మన హీరోయిన్కి చాలా వింతగా ఉంటుంది. ఇంకా అజూర్ చెప్తాడు, నువ్వు ఎప్పుడూ రాణితో గొడవ పెట్టుకోవద్దు అని. ఇంకా నీనా కూడా సరే అంటుంది. ఇంకా అజూర్ చెప్తాడు, ఈరోజు అన్ని పనులు నువ్వు మంచిగా చేసావు కాబట్టి నేను నీకు ఏదైనా గిఫ్ట్ ఇస్తాను, ఏదైనా అడగమంటాడు. ఇంకా మన నీనా షాక్ అవుతుందన్నమాట ఫస్ట్ గిఫ్ట్ అనబోతుకి, తర్వాత ఆలోచిస్తుంది ఏం అడిగిని అని. ఇంకా మన నీనా కూడా అజూర్ని పిలిచి అడుగుతుంది, ఏదో అడిగేస్తుందని మాత్రం మీరు అనుకోకండి, తన్ని పొగడమని అడుగుతుందన్నమాట. ఇంకా అజూర్ అయితే షాక్ అయిపోతాడనమాట, ఏంటి పొగరాలా, అసలు ఎలాంటి కోరిక ఎవరైనా అడుగుతారా అని. అప్పుడు ఆ మేట్ చెప్తుంది, యువరాజా తను అనాథేమో, తనకి మీరు తోడుగా ఉండండి అంటుంది. ఇంకా అజూర్ కూడా ఆలోచిస్తాడనమాట. ఇంకా తను కూడా నీనాని పొగుడుతాడు. ఆ పొగరం ఏదో నార్మల్గా కూడా పొగరొచ్చు, కాకపోతే తన హెడ్ తుడుస్తూ మరీ పొగుడుతాడనమాట, నువ్వు చాలా మంచి అమ్మాయివి ఇలాగే చెయ్యి అని. ఇంకా మన నీనా అయితే ముడిసిపోతుందనమాట. ఈ సీన్ కూడా చాలా క్యూట్గా ఉంటుంది. ఇంకా అక్కడితో ఆ సీన్ కట్ చేసి ఎవరినో చూపిస్తారనమాట. వాళ్ళు అంటారు యువరాణి అనిషా తిరిగి వచ్చింది, యువరాజు అజూరే తన్ని తీసుకొచ్చాడు అని. ఇంకా అంతటితో ఎపిసోడ్ వన్ అయితే కంప్లీట్ అయింది. ఇంకా ఎపిసోడ్ టూ టైటిల్ వచ్చేసి the last name. అసలు మన నీనా గురించి మాట్లాడుకున్నది ఎవలో, ఆ లాస్ట్ నేమ్ ఏంటో అనేది నెక్స్ట్ ఎపిసోడ్లోనే చూడాలి. ఒకవేళ మీకు నెక్స్ట్ ఎపిసోడ్ మీద ఇంట్రెస్టింగ్గా ఉంటే ప్లీజ్ నాకు ఒక కామెంట్ చేయండి. అలాగే నా ఎక్స్ప్లెయినింగ్ ఎలా అనిపించిందో చెప్పండి. ఒకవేళ ఏదైనా రాంగ్ ఉంటే నేను నెక్స్ట్ ఎపిసోడ్ నుంచి దాన్ని సరి చేసుకుంటాను. ఇంకా మనం నెక్స్ట్ ఎపిసోడ్లో కలుద్దాం.